Do you still think you can live in this village? You know, I'm not against Anand now. But there is no respect for us here. I've completely lost hope. That's why we are leaving. ఒక టూ మినిట్స్ మీతో మాట్లాడాలి అంకుల్ మీరు మమ్మల్ని హేట్ చేయడంలో ఒక న్యాయం ఉంది అంకుల్ మేము ఇండియన్స్ మీద అంత వైలెన్స్ చేశాం స్లేవ్స్ ట్రీట్ చేశాం ఏ నేళ్లు గడిచినా ఆ హెయిట్ రెండు మాత్రం అలాగే ఉంది అంకుల్ మై గ్రాండ్ మటర్ ఇండియా అందరినీ హక్ చేసుకుంటుందని లైఫ్ ఇస్తుంది అని కానీ నాకు అదృష్టం లేదు అంకుల్ Anand land kind person oka Ardam leni pagaki balavta daniya kodelu Anand na life flow ebro dauda ga kani nia paka gamigeltadani anukunelu these are all original land documents uncle and one more thing uncle ఎంతవరకు మా వల్ల మీకు జరిగిన అన్ని అన్యాయాలకి ఓల్ బ్రిటిష్ పీపుల్ తరపున మీరు పెద్ద కష్టాలకి అందరి తరపున సారీ అంకు నేను దేవరకోట పొలిమేర నుంచి లైవ్ రిపోర్ట్ చేస్తున్నాను ఆనంద్ ఈ ఊరు నుంచి బహిష్కరించే సంఘటన చూడటానికి ఈ గ్రామమే మూకుమ్మడిగా కదిలి వచ్చింది మీరు ఇప్పుడు అదే చూస్తున్నారు ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నాడు ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం తాత ఏంటి బాబు ఇలాంటి సంఘటన ఇంతకు ముందు ఎప్పుడైనా జరిగిందా లేక ఇదే మొదటిసారా ఇలాంటి సంఘటనలు ఇంతకు ముందు చాలా జరిగాయి కానీ ఇదే మొదటిసారి చూశారుగా జనం ఎంత ఆత్రుతగా ఎదురు చూస్తున్నారు అయితే ఆనంద్ వచ్చేసినట్టున్నాడు అతను వచ్చిన తర్వాత ఇక్కడ ఏం జరగబోతుంది అనేది ప్రత్యక్షంగా చూడండి ఇదిగో ఆనంద్ వచ్చేసారు ఆయన వెనకాల ఊరి జనం కూడా తరలి వస్తున్నారు ఎంఆర్ఓ గారు వచ్చారు ఇన్స్పెక్టర్ గారు కూడా ఉన్నారు ఇప్పుడు ఆనంద్ ఊరి సరిహద్దు దాటబోతున్నారు మీరు చూస్తున్నారు ఇదే అసరిహద్దు రేఖ ఆనంద్ దాటేస్తున్నారు ఆనంద్ ఆయన ఆగిపోయారు రేఖ దాటలేదు ఊరి జనం కూడా చాలా ఉన్నారు చూడండి బయట చెప్పండి సార్ ఆ దేశద్రోహకి ఈ ఊళ్ళో చోట్లేదు సార్ నీ వల్ల ఊరు పరువే పోయింది పోరా బయటికి రే రేయ్ రే ఆపండ్రా నేనెందుకు బయటికి వెళ్ళాలరా నేనేం తప్పు చేశాను నేను వెళ్ళండ్రా ఏం పీక్తారా రే ఏంటా లండన్ ప్రిన్స్ కోపంగా చూస్తున్నావు ఇండియాకి సంబంధించిన ఒక విషయమైనా ఫాలో అయ్యావు నువ్వు అయ్యాన్రా మీ అందరికంటే హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువగా ఫాలో అయ్యాన్రా ఆల్ ఇండియన్ సార్ మై బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అనేది ఫాలో అయ్యాను కాబట్టి ఒక బ్రిటిష్ పిల్లలు లవ్ చేశాను బ్రిటిష్ పిల్లలు లవ్ చేశాను రా బ్రిటిష్ పిల్లలు లవ్ చేశానురా జామకాయలు జామకాయలు పది రూపాయలకి నాలుగు ఐదు రూపాయలకి రెండు తీసుకుంటాయ్యా మమ్మ నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను మా ప్లీజ్ కొంచెం పక్కకి వెళ్తావా జామకాయలు నాలుగు ఇరవై రూపాయలకి ఎనిమిది ఏం మాట్లాడతావురా దేశభక్తి అంటే ఏంటో తెలుసా నీకు అసలు దేశం కోసం ఏం చేసావు నువ్వు మేమేం చేసావో తెలుసా రంగు ముగ్గుల కాంపిటీషన్ లో ఇండియా మ్యాప్ నా కూతురుతో వేయించి దేశభక్తి నూరు నూరు పోసాను అదిరా అది దేశభక్తి అంటే జవాన్ సినిమా చూసి బయటికి వచ్చి ఇండియా ఇండియా అని గుండెల పగిలే అరిచారా నేను తెలుసా నీకు రే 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 నువ్వే కదరా మీ నాన్న మిలిటరీలో చేరమంటే గోడకి దూకి పారిపోయింది ఈ విషయం ఊరంతా తెలిసిపోయిందా ఇదేనంటే మీ దేశభక్తి ఇండియాకి పాకిస్తాన్ కి వార్ జరిగితే కనీసం వంద మంది చావాలని మీరు అనుకుంటారు కానీ రెండు దేశాల్లో ఒక్కరు కూడా చావకూడదని నేను అనుకుంటాను ఏంటి మెసేజ్ ఇస్తున్నావా రేపు చైనా వాడు వార్ చేస్తే సైలెంట్ గా ఉండాలా ఈ మెసేజ్ మీకు మాత్రమే కాదురా చైనాకి పాకిస్తాన్ కి ప్యాన్ వరల్డ్ కి ఏ ఏంటి నీళ్ళు తాగుతున్నాడేటి తాగేడిగా ఇంకా మాగుతాడు ఐ బాబోయ్ ఇంకా మాట్లాడతాడా జెసికా వాళ్ళ బామ్మ వారు వాళ్ళేరా దేశ దేశాలు తిరిగి ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఇండియాకి వచ్చింది వారు ఎంత భయంకరమైందో తెలుసారా రష్యాకి యూక్రెయిన్ కి వారు వచ్చినందుకే ఇక్కడ పెట్రోల్ నుంచి కాయగూరల రేట్ వరకు అన్ని పెరిగాయని తెలుసారా ఓ కిలో బాటిల్ కాడ ఎంతో తెలుసారా మీకు మీకు అసలు బాటిల్ కాడ అంటే ఎడో తెలుసారా బాటిల్ కాడ అంటే సొరక్కాయ సొరక్కాయ అనే మాట ఫస్ట్ ఫస్ట్ ఎప్పుడు విన్నానో తెలుసారా మా పక్కింటి ఆంటీ మా అమ్మ దగ్గరకు వచ్చి అక్క నీ చీర బార్డర్ బాగుంది నా చీర బార్డర్ బాగుందా అని అడిగింది అప్పుడేరా ఫస్ట్ టైం విన్నాను మాట నాకు తెలిసిందల్లా ఒక్క ఏ బార్డరేరాడు వేరే ఏ బార్డర్ నాకు తెలియదురా కరెక్ట్ అసలే బోర్డర్ ఉండకూడదు మన కొద్ది బోర్డర్ ఎవరిది నేనే తమ్ముడు అన్నన్నా నువ్వు రాన్నా రానా రాన్నా సార్ కొంచెం తప్పుకోండి నువ్వు రాన్నా నువ్వు చెప్ప నా బోర్డర్ ప్రాబ్లం గురించి ఎన్నని చెప్పమంటావు తమ్ముడు ఒకటా రెండా మన శాంతిగా బోర్డర్ క్రాస్ చేయలేకపోతున్నాం ఒక ఫుల్ బాటిల్ తెచ్చుకోలేకపోతున్నాం తరిమి తరిమి పట్టుకుంటున్నారు అదిగో ఆయన పట్టుకుంటున్నాడు ఇదిగో ఈయన పట్టుకుంటున్నాడు నువ్వు ఏ బోర్డర్ గురించి చెప్తున్నావు యానం బాటర్ గురించి తమ్ముడు మీకు ఒకే ఒకటి చెప్తున్నాను రా చెప్తాను చెప్తాను అవును తమ్ముడు బాగా లేట్ అయింది మీ నాన్నగారు కూడా వచ్చారు బాయ్ చెప్పి వెళ్ళిపో నాన్నా నన్ను మీరు కూడా అర్థం ఎమోషనల్ డ్రామా టెన్త్ స్టాండర్డ్ స్కూల్ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ విన్ అయినప్పుడు అక్కడున్న వాళ్ళంతా ఎవర్రా మీ నాన్న ఎవర్రా మీ నాన్న అడిగితే నేను మీ పేరే చెప్పాను కదా నాన్న ఏం వస్తున్నాడు టీచర్ని ఎక్కువ క్వశ్చన్స్ అడిగారని స్కూల్ నుంచి పంపించేశారు స్లిప్పులు పెట్టారని కాలేజీ నుంచి పంపించేశారు సినిమా అయిపోయిందని థియేటర్ నుంచి పంపించేశారు ఇప్పుడు లవ్ చేశారని పంపించేస్తున్నారు ఇంటెలిజెంట్ పీపుల్ అంటే మీకు నచ్చదు కదరా ఆ రోజు సోక్రటిస్ ఈ రోజు నేను పోరా నేను ఒక బ్రిటిష్ అమ్మాయిని లవ్ చేశారని ఒకే కారణం వల్ల కొంచెం కూడా హ్యూమానిటీ లేకుండా ఇలాంటి దారుణమైన పనికి తెగబడిపోయారు కదరా

గొంతెత్తి చెప్తారు సూపర్ అయ్యా సేమ్ ఇలాగే ఇప్పుడు నాకు అరవై ఏడేళ్ళు వచ్చాయి ఈ ఊళ్ళో అరవై ఆరేళ్ల వయసున్న వాళ్ళు ఉంటారు అరవై ఎనిమిదేళ్ల వయసున్న వాళ్ళు ఉంటారు కానీ ఒక్కడు ఒకే ఒక్కడైనా అరవై ఆరేళ్ల వయసులో నాకన్నా జవాబు ప్రశ్న మరిచిపోయేలా ఉన్నావు నా జవాబు నేను చెప్పాను ఇంకా మీరే చెప్పాలి మా నోడేదో అడుగుతున్నాడు ఏం చెప్దాం అంతగా ఏదో హ్యూమానిటీ అంటాడు మన కులపోలంతా హ్యూమానిటీ అందాం హ్యూమానిటీ ఆ కులపోలు చెప్పింది మనం ఎందుకు కాపీ కొట్టాలరా మనం మార్చి చెప్దాం దేశభక్తి హ్యూమానిటీ దేశభక్తిలో కూడా కులం చూస్తారా మీరు కులం మతం కలరు కంట్రీ వీటన్నిటిని దాటి ఒక మనిషిని మనిషిగా చూసే హ్యూమానిటీ మీ అందరికీ ఎప్పుడు వస్తుంది చెప్పండి ఆ హ్యూమానిటీ ఎప్పుడు వస్తుంది తెలిస్తేనే కదరా వస్తుంది బాబు చిన్న వయసులో ఈసీకుల్ టీఎంసీ స్క్వైర్కి అర్థం తెలియకనే జామకాయలు అమ్ముకుంటున్నా అలాంటి నాకే ఈ మనిటీ అంటే ఏంటో అర్థమయ్యేలా చెప్పావయ్యా నువ్వు చల్లగా ఉండాలి బాబు చల్లగా ఉండాలి ఆయన చూశారుగా జాంకాయలమ్మై ఓ ముసలి ఆవిడకి హ్యుమానిటీ అంటే ఏంటో తెలిసింది మరి మన ఊరి ప్రజలకి హ్యుమానిటీ గురించి ఏమైనా తెలిసిందో లేదో చూద్దానండి కెమెరామెన్ జనాల వైపు ఓసారి కెమెరా తిప్పండి తమ్ముడు ఎర్రారా చూపించాలి నేను ఫస్ట్ నుంచి హ్యుమానిటీయే నేను హ్యుమానిటీ పెరిగాను దాని తర్వాత హ్యూమానిటీ పుట్టాను నేను హ్యుమానిటీయే ఎప్పుడు హ్యుమానిటీయే పైగా మేము అందరం కూడా హ్యుమానిటీయే నేను కూడా హ్యుమానిటీయే సార్ హ్యుమానిటీయే ఇప్పుడు చెప్పండి రా హ్యుమానిటీయా దేశభక్త ప్రేమ దేశమా ఈజ్ ఈక్వల్ టు ఇప్పుడు ఈ ఊళ్ళో నేను జసికని మీట్ అవ్వచ్చా మాట్లాడొచ్చా తను చూడలేము మాట్లాడలేము తిరిగి లండన్ వెళ్ళిపోతున్నారా ఈవినింగ్ గారు గంటలకు వైజాగ్ నుంచి ఫ్లైట్ సార్ ఆ బాబు ఆ హ్యుమాని పోతారా పోదా మనం వెళ్దాం అన్నా ఎక్కడికి రా వేరే తను చేసుకెలా ఉందరా ఆపరా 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 మామయ్య మీరు వెళ్ళలేదా నువ్వెవరు ఎందుకు సార్ ఆయన పట్టుకున్నారు ఆయన చాలా డీసెంట్ అయిన మనిషి సార్ పక్కా జెంటల్మెన్ సార్

మీరు నా స్పీచ్ విను మారిపోయారా అన్నా నీ స్పీచ్ విను నువ్వు మారుండొచ్చు నేను స్టార్టింగ్ నుంచి కరెక్ట్ గానే ఉన్నావ్ కదలుడు అవును మావయ్యా ఎక్కడరా భూపతి ఏ భూపతి అయ్యా నా ఇమేజ్ అంత స్పాల్ చేసావు ఈ ఇదిగా క్యాచ్ అయ్యా థాంక్స్ హ్ ఆ ది ఐ అవే మా బౌగర్ కిచే అయ్యా నో యా రే ఇవరా అయ్యా కూడరా యా అది ఎక్కడరా అయ్యా ఇదిగో ఇందులో చిన్న మ్యాటర్ ఉంది నేను తర్వాత చెప్తాను మీ అందరికి ఒక డౌట్ ఉంటుంది కదా తెల్లవాళ్ల రక్తం అంతా తెల్లగా ఉంటుందని ఇప్పుడు అది క్లియర్ చేస్తాను బాగారు ఒకసారి చేయండి ఇవ్వండి ఇవ్వండి వన్ స్మాల్ కట్ చూసావు కదా చూసావు కదా రెడ్ కలర్లోనే ఉంది అందరి రక్తం ఎర్రగానే ఉంటుందిరా అర్థమైందిగా ఇవ్వరా నాస్టి మున్సిపాలిటీ ఆనంద్ నాన్న ఇది బావగారు రే కోడలి ఆంటీ రండి హలమతి అర్థం ఆ రోజేమో లస్కిటపా ఇవాళేమో హల్మతి అబిబా ఇలాంటి కవులందరూ మనతో పాటే మన చుట్టుపక్కలే నక్కి నక్కి తిరుగుతుంటారు వాళ్ళు నా చేతికి దొరకాలి